బుధవారం నాడు రాగి చెంబుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు అని పండితులు అంటున్నారు. ఒక్కసారి ఈ విధంగా చేస్తే అదృష్టం వెంబడి వస్తుంది అని పండితులు అంటున్నారు. వెంటనే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ మాట వినగానే మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ బుధవారం రోజు రాగి చెంబుతో ఒక్కసారి ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళమన్నా వెళ్ళదు అని పండితులు అంటున్నారు. అంతటి శక్తివంతమైన మాట వినటానికే ఇలా ఉంటే దీని వెనుక ఉన్న నమ్మకం, శాస్త్రం, శక్తిని ఊహించగలరా మీరు? అందరూ ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. కానీ కొంతమందికే ఇంట్లో డబ్బు నిలుస్తుంది, కొంతమందికి ఇంట్లో డబ్బు నిలవదు. లక్ష్మీదేవి దర్శనం కాకపోతే ఎన్ని రకాలుగా చేసినా ఫలితం కనిపించదు. అయితే మీరు కూడా కష్టాల్లో ఉంటే ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం మీ జీవితాన్నే మారుస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఎప్పుడైనా గమనించారా? పాతకాలంలో నానమ్మలు, తాతయ్యలు నీళ్లను రాగి చెంబులోనే సేవించేవారు, అంటే త్రాగేవారు. పూజ గదిలోనూ రాగి పాత్రలు ఉండేవి. ఎందుకంటారు? రాగి అనేది శుద్ధి చేసే లోహం. ఇది శరీరాన్ని శుద్ధి చేయటమే కాదు, వాస్తు ప్రకారం ఇంట్లో ఉన్న దోషాలను, దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. అటువంటి రాగి చెంబు మన ఇంట్లో సరైన ప్రదేశంలో సరైన విధంగా ఉపయోగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నిలిచి ఉంటుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, పురాణాల్లో చెప్పిన ప్రకారం రాగితో తయారైన పాత్రల దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని విశ్వసించబడింది. వివిధ మంత్రాలను, జపాలను రాగి పాత్రల దగ్గర చెప్తే ఆ శబ్ద తరంగాలు స్థిరంగా నిలుస్తాయని ధ్వనిశాస్త్రం చెప్తుంది. అదే కారణంగా రాగి బెల్లులు, గంటలు దేవాలయాల్లో మనకి వినిపిస్తూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు మనం ప్రశ్న ఏమిటంటే, ఈ రాగి చెంబు ఎక్కడ పెట్టాలి, ఏ సమయానికి ఏం చేయాలి, దాన్ని ఉపయోగించడానికి నియమాలు ఏమిటి అనేవి ఈ video లో మీరు తెలుసుకోపోతున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా అండి అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ రాగి చెంబు రహస్యాన్ని పాటించిన పూర్వీకులు ఎలా ధనవంతులయ్యారో అన్నది కూడా మీరు ఊహించని రీతిలోకి అన్నమాట. మీ ఇంట్లోకి ధనం, శుభ ఫలితాలు ఎలా ప్రవహిస్తాయో తెలుసుకోవాలంటే ఈ video ని పూర్తిగా చూడండి. ఎందుకంటే మీ అదృష్టపు తాళం ఇందులో దాగుంది. ఇక అసలు రహస్యం తెలియాలంటే ఈ రాగి చెంబును ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎందుకు ఉపయోగించాలో వివరాల కోసం video ని చూడండి. జీవితంలో ఒక్కసారైనా అదృష్టం తలుపు తట్టాలి అనుకుంటే ఈ రోజు నుంచే మొదలు పెట్టండి అని పండితులు అంటున్నారు. దీన్ని బుధవారం రోజున చేస్తే ఇంకా శక్తివంతమైన ఫలితాలు లభిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే బుధవారం యొక్క విశిష్టత ఏమిటంటే బుధదేవుడు ధనానికి, చతురతకు, వాణిజ్యానికి, వాక్శుద్ధికి కారకుడు. బుధవారం లక్ష్మీదేవి ఉపాసన చేస్తే ఆ ఇంట్లో ధన సమృద్ధి నిలుస్తుంది. అలాగే రాగి పదార్థాలు వాడటం వల్ల శరీర శుద్ధితో పాటు వాస్తు శుద్ధి కూడా కలుగుతుంది.
అని వాస్తుశుద్ధి కూడా జరుగుతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి బుధవారం ఉదయం మీరు రాగి చెంబుతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. బుధదేవుని అనుగ్రహంతో మాటల్లో మధురత, పనుల్లో విజయం, ధనంలో వృద్ధి జరుగుతుంది అని పండితులు అంటున్నారు.
నిత్య జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే కొన్ని విధి విధానాలను పాటించాలి అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి అత్యంత తొందరగా కలగటానికి ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, అలా ఉపయోగపడే వాటిలో ముఖ్యమైనది రాగి చెంబు ఒకటి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ?
ఎవరైనా సరేనండి, ఒక రాగి చెంబు తీసుకుని రాగి చెంబులో శుభ్రమైన నీళ్లు పోసి ఆ నీళ్లలో 5 తులసాకులు వేయండి. బుధవారం రోజు కానీ, మీకు రేపు వీలవ్వకపోతే శుక్రవారం రోజు కానీ రాగి చెంబులో నీళ్లు తీసుకొని చక్కగా అందులో 5 తులసాకులు వేయాలి అని పండితులు అంటున్నారు. ఆ రోజంతా కూడా ఆ నీళ్ళని అలాగే ఉంచేసేయండి. మరునాడు ఉదయం ఆ రాగి చెంబులో నీళ్లు, అదేనండి తులసాకులు వేసిన ఆ నీళ్ళని ఏం చేస్తారంటే మీ ఇంటి ముఖద్వారం మీద చల్లండి అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో గోడల మీద కూడా చల్లండి అని పండితులు అంటున్నారు. ఇల్లంతా కూడా చల్లేసేయండి. ఎక్కడ మనం రాగి చెంబు తీసుకొని బుధవారం రోజు పెట్టుకుంటాం కదండి, అందులో 5 తులసాకులు వేసి ఆ రోజంతా అలాగే ఉంచేసి తర్వాత మరుసటి రోజు అనమాట ఉదయము ఆ నీళ్లు తీసుకొని ఇంటి మెయిన్ డోర్ల మీద అన్నిటి మీద అండి, డోర్స్ మీద, గోడల మీద, ఇంట్లో మొత్తం చల్లేయాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే లక్ష్మీ కటాక్షం అనేది మీకు చాలా సులభంగా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. మహాలక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. ఈ రకంగా చేశారంటే కనుక మీ అదృష్టం అనేది మొత్తం మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. అంతేకాదండి, ఈ రకంగా చేయటం వల్ల ఏమిటంటే ఇప్పటి వరకు మీరు ఎన్ని రకాల ఇబ్బందులు, కష్టాలు అన్నీ పడ్డారో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ విధంగా చేయటం వల్ల ఇన్ని రోజులుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాకుండా అడ్డుకున్న నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టేస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు.
అలాగే ఈ విధంగానే కాకుండా ఇంకొక విధంగా కూడా అండి, రాగి చెంబుని మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన విధంగా ఉంచినట్లయితే ఎప్పటికీ తరిగిపోని విధంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది అని పండితులు అంటున్నారు. మరి రాగి చెంబుని ఇంట్లో ఎక్కడ ఉంచాలి? రాగి చెంబుని ఉంచేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? మనకి ఈ పరిహార శాస్త్రంలో చెప్పబడిందండి. రాగి చెంబుని ఆ ప్రత్యేక విధానంతో ఎలా ఉంచాలి, ఎలా నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా శాస్త్రంలో వివరంగా చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. అంటే రాగి చెంబుని ఎక్కడ ఉంచాలి, ఎలా ఉంచాలో చాలా చక్కగా వివరించబడింది. మీరేం చేస్తారంటే మీ ఇంట్లో రాగి చెంబు ఉంటే ఆ రాగి చెంబుని తీసుకొని చాలా శుభ్రంగా అండి నీళ్లతో కడగండి. రాగి చెంబుని శుభ్రంగా ఫస్ట్ కడగాలండి. తర్వాత ఏం చేస్తారు, ఆ రాగి చెంబు మీద ఇంత కూడా మరక మచ్చ లేకుండా తళతళలాడేటట్టు శుభ్రంగా తోమేసేయండి. అంటే బాగా మెరిసిపోయేలాగా రాగి చెంబుని సిద్ధం చేసుకోవాలి. ప్రత్యేకమైన విధి విధానాలు రాగి చెంబుతో పాటించాలి అంటే అని పండితులు అంటున్నారు. కాబట్టి చక్కగా శుభ్రంగా తోమేసేయండి రాగి చెంబుని తళతళలాడేటట్టు. తర్వాత ఏం చేస్తారంటే పసుపు తీసుకోండి. పసుపు ఎంత మంగళకరమైందో మనందరికీ తెలుసు. పసుపుతో చేసే పరిహారాలు ఎంత బాగా పనిచేస్తాయో కూడా తెలుసు. పసుపుకున్న శక్తి ఈ లక్ష్మీ పరిహారాలకి అంత శక్తివంతమైందనే చెప్పచ్చండి. ఈ పసుపు ఏం చేస్తారు, ఈ పసుపు తీసుకొని చక్కగా రాగి చెంబుకి చుట్టూ రాసేయండి. కుంకుమ కూడా రాయాలండి. కుంకుమ కూడా ఎంత బాగా పనిచేస్తుందో పరిహారాల్లో మనందరికీ తెలిసిందే కదండి. కుంకుమ రాసేసి, పసుపు రాసాక కుంకుమ రాసండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే గంధం పొట్లు పెట్టేయండి చక్కగా రాగి చెంబుకి. తర్వాత ఏం చేస్తారు, పైనంతా బొట్లు పెట్టాక తర్వాత కిందికి మంచిగా గంధంతో రాగి చెంబు మీద స్వస్తిక్ గుర్తు వేసేయండి అని పండితులు అంటున్నారు. స్వస్తిక్ కూడా వేసేయండి రాగి చెంబు మీద. ఏ స్వస్తిక్ వేయాలి అంటే సవ్య స్వస్తిక్ మాత్రమే వేయాలి అని పండితులు అంటున్నారు. ఏది మనం ఫస్ట్ ఒక రాగి చెంబు తీసుకుని దాన్ని చక్కగా తళతళలాడేటట్టు మెరిసేటట్టు తోమి పెట్టుకుంటాం కదండి. దానికి పసుపు కుంకుమ అంతా రాసిన తర్వాత గంధం బొట్లు పెట్టాక ఈ గంధంతోనే స్వస్తిక్ గుర్తు వేయాలి. అది సవ్య స్వస్తిక్ గుర్తు మాత్రమే వేయాలి అని పండితులు అంటున్నారు. అపసవ్య స్వస్తిక్ అస్సలు వేయకూడదు అని పండితులు చెప్తున్నారు. అలా సవ్య స్వస్తిక్ గుర్తు రాగి చెంబు మీద గంధంతో వేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ రాగి చెంబులో చక్కగా మంచి నీళ్లు తీసుకొని పోసేయండి. వాడకూడదండి నీళ్లు, వాడిన వాటిలోంచి అస్సలు తీయకూడదు, నిండు వాటిలో నుంచే తీయాలి. ఇలాంటి పరిహారాలకు కానీ పూజలకు కానీ అది గుర్తు పెట్టుకోండి.
అలా నీళ్లు తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నీళ్ళల్లో చక్కగా ఇంత పసుపు వేయండి, ఇంత కుంకుమ వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి నాణ్యాన్ని కూడా అందులో వేసేయండి అని పండితులు చెప్తున్నారు. ఇంకా సుగంధ ద్రవ్యాలు ఏమన్నా ఉంటాయనుకోండి మీ దగ్గర, అవి కూడా ఈ రాగి చెంబులో వేసేయండి అని పండితులు అంటున్నారు. రోజ్ వాటర్ కానీ మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏ సుగంధ ద్రవ్యాలు ఉంటే ఆ సుగంధ ద్రవ్యాలు మీరు ఇందులో చక్కగా వేసేయండి. ఏమిటంటే సుగంధ ద్రవ్యాలు అంటే ఏంటండి అని అనుమానం రావచ్చు. రోజ్ వాటర్ లేకపోతే అత్తరు ఉంటుంది కదండి, ఆ అత్తరైనా వేసేసుకోవచ్చు ఇందులో అని పండితులు చెప్తున్నారు. ఎందులో అంటే మనం ముందుగా తీసుకున్న ఈ రాగి చెంబులోనండి నీళ్లు వేసి తర్వాత పసుపు కుంకుమ వేసినాక రూపాయి వేశాక ఈ సెంటు అనేది అత్తరు అనేది వేయండి. మా దగ్గర లేదండి అనుకుంటే రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అలా అన్నీ వేసిన తర్వాత ఆ రాగి చెంబుకి మీరు నమ్మకంగా నమస్కారం ఒకటి పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు ఇంట్లో అండి ఎక్కడైనా సరే మీకు మంచిగా అనిపిస్తుంది కదండి, ఒక మంచి ప్రదేశం అనేది చూసుకొని అక్కడ ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకాలు చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబుని పెట్టండి. మరి ఎక్కడ ఉంచాలండి, దిక్కులతో పని లేదా అన్న సందేహం మీలో చాలామందికి వస్తుంది. మీరు ఎక్కడ ఉంచాలి అంటే మీరు సింహద్వారం ఉంటుంది కదండి, మెయిన్ డోరు, అది తెరవగానే అన్నమాట దాని ఎదురుంగకి ప్లస్ కుడివైపుకి ఉంచాలి అని పండితులు అంటున్నారు. అంటే సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా కుడివైపుకి రాగి చెంబును ఉంచాలి. అలా సింహద్వారానికి ఎదురుగా కుడివైపుకి ఈ రాగి చెంబుని ఉంచటం మాకు సాధ్యం కాదండి అని అనుకుంటే కనుక అలాంటప్పుడు మీ ఇంట్లో ఈశాన్యం దిక్కు ఎటువైపు ఉందో చూసుకోండి. ఆ ఈశాన్యంలో ఏం చేస్తారు, చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకాలు చల్లేసి ఆ తర్వాత ఈ చెంబును పెట్టుకోండి అని పండితులు అంటున్నారు. ఆ రాగి చెంబులో చక్కగా నీళ్లు పోసి ఉంటాయి కదండి, అందులో పసుపు కుంకుమ రూపాయి నాణెం అత్తరు లేదా రోజు వాటరు ఇలా సుగంధ ద్రవ్యాలు ఏదన్నా వేసి అలా ఆ ముగ్గు మీద చక్కగా మధ్యలో పెట్టేయాలి అని పండితులు అంటున్నారు. ఏ టైంలో ఉంచాలి, ఎప్పుడు ఉంచాలి అన్న సందేహం కూడా మీకు వస్తుంది కదండి. ఈ విధానాన్ని ఎప్పుడు చేయాలి అంటే చక్కగా దీన్ని ఎప్పుడు చేస్తారు అంటే బుధవారం రోజు చేసేయండి. గురు శుక్రవారాలు ఉంచండి, శనివారం తీసేయండి ఆ చెంబుని. అందులో ఉన్న నీళ్ళు ఏం చేస్తారు, ఎవరి తొక్కని దగ్గర చెట్టు మొదట్లో పోసేసుకోవాలి. మళ్ళీ ఆ రోజు ఈ విధంగానే మొదలు పెట్టండి పూజని. మళ్ళీ 2 రోజులాగి తీయండి. అంటే ప్రతి బుధవారము
ప్రతి శనివారము రాగి చెంబులో ఉన్న నీరుని బయటికి చెట్టు మొదట్లో పోసుకుంటూ ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళండి అని పండితులు అంటున్నారు. అంటే చెంబుని శుభ్రంగా మళ్ళీ తోముకొని మొత్తం ఈ విధి విధానాలనే పాటించండి. ఎవరైతే ఎప్పుడు ఈ విధంగా మీ ఇంట్లో ఈశాన్య దిక్కులో ఈ విధంగా రాగి చెంబును పెట్టుకుంటారో, ఇలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు ఆనందంతో తాండవం చేస్తూనే ఉంటుంది. నాలుగు వైపుల నుంచండి మీకు కనీ విని ఎరగని విధంగా డబ్బు అనేది దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీ సుడి తిరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా చకచకా చకచకా జరిగిపోతాయి. మీరు ఏ పని చేసినా కానీ అందులో లాభాలే తప్ప నష్టాలు అనేవి కనపడవు. మీరు ఊహించిన ధనం కంటే కూడా ఎక్కువ ధనం అనేది మీ ఇంట్లోకే వస్తుంది. అది చూసి మీరు చాలా ఆశ్చర్యపోతారు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత, అంటే ఈ రాగి చెంబుని ఈ విధంగా పెట్టిన తర్వాత అని పండితులు అంటున్నారు. అనేక మార్గాల్లోనండి మీకు ధనం అనేది వస్తుంది. మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి అని పండితులు అంటున్నారు ఈ విధంగా చేయటం వల్ల. ఇంకొకటండి, మీ ఇంటికి కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ దిష్టి దోషం తగిలిందని మీరు భావిస్తున్నారా? మరి ఆ దిష్టి దోషం నుంచి చాలా సులభంగా బయటపడే మార్గం ఏమిటో మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం అనేది చేసుకుంటే చాలు. అలాంటి చెడు దృష్టి, అన్ని నరదృష్టి, మొత్తం దృష్టుల నుంచి కూడా మీరు చాలా సులభంగా బయటపడిపోతారు ఈ విధంగా పరిహారం చేసుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. ఈ video లో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏమీ లేదండి, మనందరికీ తెలిసిందే, మనకి అందరికీ అందుబాటులో ఉండేదే. ఇలాంటి పరిహారాలకి నెంబర్ 1 ప్లేస్లో ఉండేది ఏమిటి అంటే అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదండి, నిమ్మకాయ అండి. ఇలాంటి పరిహారాలకి నిమ్మకాయ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ విధంగా దీంతో చేసుకుంటే కనుక తిరుగు అనేదే ఉండదు అని పండితులు అంటున్నారు. మన ఇంటికి కానీ మనకి కానీ ఎలాంటి దృష్టి దోషాలు దిష్టి దోషాలు ఉన్నా కూడా అవన్నీ పటాపంచలైపోతాయి. బుధవారం రోజు మీరు ఏం చేస్తారంటే ఒక పళ్ళెం తీసుకోండి. ఆ పళ్ళెంలో నీళ్లు పోసుకోండి. అందులో కొద్దిగా కుంకుమ కలిపేయండి. అప్పుడు ఆ నీళ్ళు ఏమవుతాయి? కుంకుమ కలిపిన నీళ్లు అంటే ఎర్ర నీళ్లుగా తయారవుతాయి. అప్పుడు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయని తీసుకొని ఏం చేస్తారంటే రసాన్ని తీసి ఈ కుంకుమ కలిపిన నీళ్ళల్లో కలపాలన్నమాట. ఈ నిమ్మకాయ రసాన్ని ఇది మనం ముందు ఒక ప్లేట్ తీసుకొని నీళ్లు పోసుకొని కుంకుమ వేసుకున్నాం కదండి, ఆ నీళ్ళల్లో నిమ్మకాయ రసాన్ని కూడా కలపాలి అని పండితులు అంటున్నారు. ఇలా పిండిన తర్వాత ఏం చేస్తారు?
ఈ కుంకుమలో నీళ్లలో కుంకుమ కలిపి అందులో నిమ్మకాయ పిండి రసం కలిపాం కదండి, నిమ్మరసం. ఆ ప్లేట్ పట్టుకొని ఏం చేయాలి అంటే మనం మన ఇంటి ముందు నిల్చొని ప్రధాన ద్వారం వద్ద 3 సార్లు ఇటు 3 సార్లు అటు లెఫ్ట్కి రైట్కి అని దిష్టి తీయాలండి మీరు చక్కగా. అలా ఆ కుంకుమ కలిపిన నీళ్లు ఆ నిమ్మకాయ రసం పిండాం కదండి, అందులో ఆ నీళ్ళని దిష్టి తీశాక ఇంటి ముందు పారబోసేయండి. ఈ విధంగా మీరు 4 బుధవారాలు చేయండి. ఇప్పటికండి మీ ఇంట్లో ఉన్న సభ్యులకు కానీ మీకు కానీ మీ ఇంటికి కానీ ఈ దిష్టి అనేది అస్సలు తగలనే తగలదు దాదాపు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ దిష్టి దోషం నుంచి చాలా తొందరగా అంటే తొందరగా చాలా సులువుగా మీరు బయటపడతారు. అలాగేనండి నల్ల నువ్వులను ఉపయోగించి కూడా మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాన్ని తీసేయవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే ఇంటి పరంగానే కాదండి, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు, అందరి పరంగా కూడా ఈ నల్ల నువ్వులతో తీసే దిష్టి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వులు సంగతి తెలుసు కదండి, పరిహారంలో ఇవి ఎంత అద్భుతంగా ఉపయోగపడతాయో. రేపు ఏం చేస్తారంటే బుధవారం రోజు ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి, ఒక గుప్పెడు నల్ల నువ్వులు తీసుకోండి. ఆ గుప్పెడు నల్ల నువ్వుల్ని ఏం చేస్తారు, మనం ముందుగా తీసుకున్న ఆ నల్ల వస్త్రంలోని పెట్టేయండి. అంటే ఆ నువ్వుల్ని ఆ నల్ల వస్త్రంలో వేసేయండి. తర్వాత ఒక చిటికెడు ఉప్పు కూడా తీసుకోండి, అంటే ఆ వస్త్రంలోనే పెట్టేయండి ఆ ఉప్పును కూడా. ఈ రెండింటిని కలిపి మూట కట్టేసేయండి. నల్ల వస్త్రం లేదు, నువ్వులు చిటికెడు ఉప్పు వేసాం కదండి, ఆ రెండింటిని కలిపి ఈ మూటను ఏం చేస్తారు, కట్టాక ఒక మట్టి ప్రమిదలో ఉంచి ఇంటికి 3 సార్లు దిష్టి తిప్పండి. అలా దిష్టి తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ మూటకి నిప్పంటిచ్చేసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడేసేయండి అని పండితులు అంటున్నారు. ఇలా చేశారే అనుకోండి, మీ కుటుంబానికి కానీ మీకు కానీ మీ ఇంటికి కానీ ఎటువంటి నరదృష్టి అనేది తగలదు. ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు అనేవి చేసినా కూడా మీకు తగలవు అని పండితులు అంటున్నారు. మీ మీద ఏడుపు అనేది కూడా శుభ్రంగా పోతుంది ఈ రకంగా చేయటం వల్ల. కాబట్టి రేపు ఇది చేసి చూడండి అని పండితులు చెప్తున్నారు. చాలా సులభంగా అంటే సులభంగా అండి ఈ పరిహారాన్ని చేసుకోవటం. ఏముందండి, ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని దానిలో గుప్పెడు నువ్వులు వేసేసి ఆ తర్వాత చిటికెడు ఉప్పు కూడా దాని మీద వేసి మూట కట్టి ఆ మూటని ఇంటికి దిష్టి తిప్పేసండి. ఆ తర్వాత ఏం చేస్తారు, ప్రమిదలో ఆ మూటను పెట్టేసి కాల్ చేయటం. దీంతో మీ మీద, మీ ఇంటి మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఉన్న దిష్టి మొత్తం కూడా ఒక్క దెబ్బతో పోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటేనండి, మీ ఇంటికి కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు కానీ ఉన్న ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా కూడా చాలా సులభంగా అంటే సులభంగా బయటపడతారు అని పండితులు చెప్తున్నారు.
ఇంకొకటండి ఏమిటంటే ఈ రోజుల్లోనండి అందరూ చాలామందిని చాలా తొందరగా నమ్మేసి వేరే వారు అడిగితే అప్పులు ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చిన తర్వాత కానీ వీరికి పరిస్థితి అర్థం కాదు. ఎంత కష్టపడ్డా కూడా వీరికి ఆ వసూలు అనేవి కాటం. నానా కష్టాలు కష్టాలు పడుతుంటారు ఆ వసూలు చేసుకోవటానికి ఆ డబ్బుని అని చెప్పవచ్చు. తొందరలోనే తీరుస్తామంటారు, అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని వీళ్ళని వాళ్ళ చుట్టూ తిప్పించుకుంటూ ఉంటారు. తర్వాత ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తరు, మనుషులు వెళ్తే కనపడకుండా దాచుకుంటారు. ఇలా రకరకాలుగా ఇచ్చిన వారిని ఒక రకంగా కాదండి, అనేక రకాలుగా కష్టపెడతారు. వీరు టెన్షన్కి భయానికి చచ్చిపోతూ ఉంటారు, అమ్మో మా డబ్బు వస్తుందా రాదా అని. అలాంటి వారికి ఏమిటంటే మొండి బాకీలు వసూలు చేయాలంటే ఈ విధంగా చేయండి. అప్పుడు మీకు మీరు ఇచ్చిన డబ్బు ఆటోమేటిక్గా వాళ్ళే తిరిగి తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు అని పండితులు అంటున్నారు. మీకు చాలా కాలంగా మీకు రావాల్సిన మొండి బాకీల వల్ల విసిగి వేసారిపోయారా? మొండి బాకీలు వసూలు కావాలంటే ఏం చేయాలో ఈ video లో మీరు కంప్లీట్గా తెలుసుకోండి అని పండితులు చెప్తున్నారు. వ్యక్తిని నమ్మి, స్నేహితులను నమ్మి, తెలిసిన వారని నమ్మి, ఆపదలో ఉన్నారు కదా అని నమ్మి, ఎక్కువ మొత్తంలో వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కదా అని మనం ఇచ్చేస్తూ ఉంటారు చాలా. కానీ ఆ తీసుకున్న వ్యక్తి మాత్రం అదిగో ఇస్తా ఇదిగో ఇస్తా అని వీరిని తిప్పించుకుంటూ వారి నుంచి తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటారు. రోజులు నెలలు గడిచినా సరే వీరి బాకీ అయితే వసూలు కాదు. అసలు ఆ వ్యక్తి ధనం ఇస్తాడా ఇవ్వడా అని అపనమ్మకం ఏర్పడుతుంది. ఈ అపనమ్మకం ఏర్పడిన సమయంలో ఆ వ్యక్తి తనంతట తనుగా వచ్చి మీకు ఇవ్వాల్సిన ధనాన్ని ఇచ్చి మీ చేతిలో పెట్టాలంటే, అంటే మీకు ఇవ్వాల్సిన ధనాన్ని తీసుకువచ్చి మీ చేతిలో పెట్టాలి అంటే ఈ పరిహారాన్ని చేయండి అని పండితులు అంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఇదివరకు చాలామంది చేసుకోవడం మంచి రిజల్ట్ అయితే చూశారు. దీని నుంచి మంచి రిజల్ట్ అనేది అయితే వారు పొందారు. కాబట్టి మీరు కూడా ఈ పరిహారాన్ని చేసి మీ మొండి బాకీలు ఉంటాయి కదండి, వాటిని వసూలు చేసుకోండి అని పండితులు చెప్తున్నారు. ఆ పరిహారం రేపు చేసి చూడండి, తప్పకుండా తొందరలోనే మీ మొండి బాకీలన్నీ కూడా వసూలైపోతాయి అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఏమిటో తెలుసా అండి? రావి చెట్టుకు సంబంధించిందండి. రేపు మీరు ఏం చేస్తారంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. కొద్దిగా పెరుగు, కొన్ని మినుములు తీసుకొని వెళ్ళండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి నమస్కారం చేసుకొని పెరుగులో మినుములు కలిపి, ఆ మినుములు కలిపినటువంటి పెరుగునండి రావి చెట్టు మొదట్లో ఉంచి నమస్కారం చేసుకొని మీరు మీ సంకల్పాన్ని బలంగా చెప్పుకోండి. ఏమిటంటే మీరు ఎవరికైతే ఇచ్చారో ఎంత రావాలో అదంతా కూడా తిరిగి మాకు వచ్చేయాలమ్మా అని మొక్కేసుకొని, మొక్కుకున్న తర్వాత ఏం చేస్తారంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి అని పండితులు అంటున్నారు.
ఇలా చేశారే అనుకోండి, తప్పకుండా అంటే 100కి 100% మీ మొండి బాకీలన్నీ కూడా వసూలవుతాయి అని పండితులు అంటున్నారు. దానికి కారణం ఏమిటంటే, పెరుగంటేనండి నవగ్రహాల్లో చంద్రుడికి సంబంధించింది, మినుములంటే నవగ్రహాల్లో రాహువుకి సంబంధించింది, ఇంకా రావి చెట్టు అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం అనే చెప్పవచ్చు. త్రిమూర్తి స్వరూపం కదా. అందుకే త్రిమూర్తుల అనుగ్రహం ద్వారా, చంద్రుడి అనుగ్రహం ద్వారా, రాహు అనుగ్రహం ద్వారా మీ మొండి బాకీలు వసూలు కావాలి అంటే మీరు ఈ విధంగా రేపు చేసి చూడండి అని పండితులు అంటున్నారు. రావి చెట్టు మొదట్లో పెరుగులో మినుములు కలిపి వాటిని తీసుకొని ఆ మొదట్లో పెట్టి మీ యొక్క అంటే మీరు ఎవరికి ఇచ్చారో వారి పేరు చెప్పుకొని చక్కగా వారు మీకు తిరిగి ఇవ్వాల్సిన డబ్బు గురించి కూడా అక్కడ గట్టిగా సంకల్పం చెప్పేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. వచ్చాక కాళ్ళు చేతులు అలా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి అని పండితులు అంటున్నారు. ఇలా 8 వారాలు చేస్తే చాలండి, మీకు ఎంత మొండి బాకీలైనా సరే వసూలవుతాయి అని పండితులు అంటున్నారు. వారే మీకు ఇవ్వాల్సిన డబ్బుని చక్కగా పట్టుకొచ్చి పువ్వుల్లో పెట్టి అప్పచెప్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం అంటేనే ఒక అద్భుతమైన పరిహారం అండి మొండి బాకీ వసూళ్ల కోసం ఇది. కాబట్టి మీరు ప్రయత్నించి చూడండి అని పండితులు చెప్తున్నారు.